ఆ పరబ్రహ్మ ఆయన విశ్వరూపం చూపించినప్పుడు సమస్తము ఆయనలోనే ఉన్నాయి. అటువంటి పరబ్రహ్మను పొందే మార్గమే పత్రి గారు మనకు బోధించిన శ్వాస మీద ధ్యాస ధ్యానం. గుర్తుపెట్టుకోండి. అందుకే నేను ఆయనకి అంతలా సరెండర్ అయిపోయాను. నేను పత్రి గారికి ఎవ్వరికీ భయపడేవాడిని కాదు, ఒక్క పత్రి గారికే భయపడేవాడిని. ఇంత గొప్ప జ్ఞానాన్ని, మార్గాన్ని ఎవరిచ్చారు? ఎవరు ఇవ్వగలరు? ఎవరు చెప్పగలరు? భగవద్గీతలో ఇంత అద్భుతమైనటువంటి విషయం బోధించబడి ఉంటే దాన్ని ఎవరు గుర్తించారు? పత్రి గారే. అంత గొప్పవాడైన, సృష్టికి మూలమైన దేవుళ్ళ కంటే దేవుడు, దేవాది దేవుడైనటువంటి ఆ పరబ్రహ్మను ఆశ్రయించే మార్గమే శ్వాస మీద ధ్యాస. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా. మీరు శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసేటప్పుడు ఫస్ట్ కళ్ళు మూసుకుంటారు, శరీరంలో ఉంటారు. వెంటనే ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు కట్ చేసి శ్వాస మీద పెడతారు. మళ్ళీ ఆలోచనలు వస్తాయి, మళ్ళీ కట్ చేసి మళ్ళీ శ్వాస మీద పెడతారు. మెల్లిగా ఆలోచనలు అయిపోతాయి. ఎప్పుడైతే ఆలోచనలు అయిపోతాయి ఉండేది పరబ్రహ్మ. అంటే మీరు ఇప్పుడు ఎవరితో ఉన్నారు? సాక్షాత్తు పరబ్రహ్మతో ఉన్నారు. గుర్తెట్టుకోండి. ఏమవుతుందండి ఆ స్థితిలో ఉంటే? దాన్నే మనం ధ్యాన స్థితి అంటాం. ఆలోచన రహిత స్థితి, మనసు పనిచేయని స్థితి. ఆ స్థితిని మనం ఏం చేస్తామంటే పరబ్రహ్మతో ఉంటున్నాం. అలా ఉంటే గంటలు గంటలు మీరు ఉండగలిగితే ఏం జరుగుతుందో చెప్తాను మీకు. చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. మీరు చూడండి, ఇది ఒక మ్యాగ్నెట్ అనుకోండి, ఇది ఒక చిన్న ఇనప ముక్క. ఈ రెండు దగ్గరికి పెట్టండి, ఒక మూడు రోజులు నాలుగు రోజులు అలా ఉంచేయండి. ఏమవుతుంది చెప్పండి? మ్యాగ్నెట్కి ఇనప ముక్క తగిలిస్తే ఈ మ్యాగ్నెట్ శక్తి అంతా ఈ ఇనుప ముక్కకి సంక్రమిస్తుందో సంక్రమించదా? ఈ ఇనుప ముక్క కూడా మ్యాగ్నెట్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి. అంటే మ్యాగ్నెట్తో ఆ సాంగత్యంలో ఉన్నప్పుడు ఇనుప ముక్క మ్యాగ్నెట్ అయినట్టు, అలాగే ధ్యాన స్థితిలో మనం కనుక పరబ్రహ్మతో ఉన్నట్లయితే, రోజుల తరబడి నెలల తరబడి మీరు ఉన్నట్లయితే, మీరు కూడా పరబ్రహ్మ యొక్క లక్షణాలు, ఆయన శక్తులు, ఆయన గొప్పతనం, ఆయనకున్నవన్నీ మీలో సంక్రమిస్తాయి. మెల్లిమెల్లిగా మానవుడు మాధవుడుగా మారిపోతాడు. ఎవరైతే శ్వాస మీద ధ్యానం చేస్తూ గంటలు గంటలు, అందుకే మేము భీమవరంలో ప్రతీ నెల మూడు రోజుల్లో ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు ఆ స్థితిలో ఉంచుతూ ఉంటాం అందరినీ. అది అన్నీ తెలుసుకున్నారు. అవన్నీ విన్న వాళ్ళంతా ఇప్పుడు గొప్ప మాస్టర్లు అయిపోయారు. ఎంచేతంటే వాళ్ళు బుద్ధి పెరుగుతుంది, వాళ్ళు జ్ఞానం పెరుగుతుంది, వాళ్ళ సంస్థ నైపుణ్యాలు పెరుగుతాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకి? ఆ స్థితిలో భగవంతుడి నుంచి పొందారు.